నమస్తే తెలంగాణ ప్రజలు. ఈ బండి సంజయ్ తంబాకు బ్యాచ్ కేంద్ర మంత్రిగా కొలవు వెలువెడుతున్నాడు. కనీసం రాష్ట్రంలో యూరియా కొరత గురించి మాట్లాడలేని బండి సంజయ్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి తెలంగాణలో వస్తే నేను శాశ్వత రాజకీయాల నుంచి తప్పుకుంటా, రాజకీయాలే చేయనని బండి సంజయ్ గారు స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి. అయ్యా బండి సంజయ్ గారు, ఒక పక్క యూరియా కొరకు రైతులు అల్లాడిపోతున్నారు, మరొక పక్క వరదలు వచ్చి కామారెడ్డి, మెదక్ ప్రాంతాల్లో ఎక్కడికక్కడ జనాలు ఇబ్బంది పడే పరిస్థితి, కార్లు కొట్టుకోపోతున్నాయి, మనుషులు ఎక్కడికక్కడ చిక్కుకుపోయి ఇబ్బంది పోయే పరిస్థితి. ఇలా రాజకీయాలు ఎప్పుడు మొదలు పెడదాం, ఎప్పుడు రాజకీయాల మీద మాట్లాడదాం బండి సంజయ్ గారికి అలవాటు అయిపోయింది. ఇలా తంబాకు బ్యాచ్ మీరు యూరియా గురించి, యూరియా తెలంగాణకు రావాల్సిన వాటా గురించి మాట్లాడండి బండి సంజయ్ గారు. ఇలా మీరు ఉద్దర మాటలు చేసి ఇలా రాజకీయ పబ్బం కట్టుకున్నాం. మతాల పేరు మీద, కులాల పేరు మీద బండి సంజయ్ గారు రాజకీయం చేయడం అలవాటు అయిపోయింది. ఇలా కులాల పేరు మీద, మతాల పేరు మీద రాజకీయాలు చేసి ఓట్లు ఎన్ని రోజులు కలుపుకుంటారు? తెలంగాణ ప్రజల్ని ఎట్లా మోసం చేయదలుచుకున్నారు? కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉండి ఇలా తెలంగాణకు మీరు తెచ్చిన వాటా ఏమున్నది? కనీసం లోక్సభలో కూడా ఏ ఒక్కరోజు కూడా అధ్యక్ష అని బండి సంజయ్ గారు మీరు మాట్లాడిన పరిస్థితి ఉన్నదా? తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి మాట్లాడిర్రా? తెలంగాణకు రావాల్సిన వాటా గురించి మాట్లాడిర్రా? ఏ ఒక్క కాడ మాట్లాడని బండి సంజయ్ గారు ఇవాళ తెలంగాణకు వచ్చి ఇక ఉత్తర మాటలు ప్రెస్ మీట్ పెట్టి గప్పాలు కొట్టడం తప్ప మీకు తెలంగాణ మీద ప్రేమ కానీ చిత్తశుద్ధి కానీ లేని పరిస్థితి బండి సంజయ్ గారు.